స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season nine మరో వీకెండ్ రాకనే వచ్చేసింది మన ముందుకి. ఇంక బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరిగింది అదిరిపోయే పర్ఫార్మెన్స్తో స్టేజ్ పైకి. అయితే ఈసారి Bigg Boss house king and queens అంటూ బిగ్ బాస్ రాజ్యం అంటూ బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ప్రకారమే షర్ట్ అంతా కూడా బిగ్ బాస్ అంత షర్ట్ అంతా కూడా అదే విధంగా మార్చేశారు. ఇంక స్టేజ్ పైకి అడుగు పెట్టిన ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ రావడం జరిగింది. తనుజ, ఈ వారం నువ్వు క్యాప్టెన్ కాదమ్మా, కంగ్రాచులేషన్, నువ్వు ఈ ఆటకి నేను ఫిదా అయిపోయాను అంటూ పొగుడుతూ రావడం జరిగింది నాగమామ తనుజని. అలాగే నీకు ఒకటి నేను అడగాలనుకుంటున్నాను, నేను అడిగిన క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ చెప్పాలి సరిగా అంటూ నువ్వు నిల్చొని ఉండాలి అంటూ ఇంకా అడుగుతాడు. ఇంకా నాగమామ, ఎస్ సార్ ఏమైనా అడగండి, నేను నిజమే చెప్తాను అంటాడు. నిజం చెప్పడం కాదు, ఇక్కడ నువ్వు చేసింది చెప్పు అంటూ అడుగు జరుగుతుంది. ఏమీ లేదమ్మా, నువ్వు రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడే కిచెన్లో గొడవలు గొడవలు జరిగాయి కదా, ఇప్పుడు క్యాప్టెన్ అయ్యావు, మరి ఇంకెంత గొడవలు జరుగుతాయో అని అడిగేసరికి జోక్ చేసేసరికి, అయ్యో సార్ ఈ మాత్రం దానికి నాకు చెమటలు పెట్టించి భయపెట్టించే సార్, నేను ఇంకే తప్పు చేశాను, ఏం అడుగుతారో మీరు అంటూ నేను చాలా భయపడ్డాను సార్ అంటూ ఇక్కడ తనుజ అయితే నాగమామతో అంటది. అలాగే ఇంకా నాగమామ అయితే, ఈసారి నువ్వు తప్పు కాదమ్మా, చాలా పర్ఫెక్ట్గా ఆడి గెలిచావు, మొత్తానికి సాధించావు కదమ్మా, ఆడపిల్లని కాదు ఆడపులివి అంటూ నిరూపించుకున్నావు, నువ్వేంటో ఈరోజు నిరూపించుకున్నట్లుగా ఆట గెలిచి మొత్తానికి క్యాప్టెన్ అయ్యావు. అలాగే ఇంకా కళ్యాణ్ ఏంటి నీకు నైట్ టైము నీ దగ్గరికి వచ్చి బ్రతిమలాడుతున్నాడు, సారీ చెప్తున్నాడు, ఏమైంది ఏంటి మీ ఇద్దరికి అంటూ ఇక తనుజని అడిగేసరికి తనుజ అయితే తడబడుతుంది. ఏమీ లేదు సార్, ఏమీ లేదు అంటూ ఇక తడబడుతుంటే, ఏమో తెలీదు కళ్యాణ్ అయితే నీ మీద ఎక్కువ ప్రేమ పంచుకుంటున్నట్లుగా అనిపిస్తుంది, ఏంటి తనుజ అంటూ ఈ విషయం అయితే అడుగుతూ ఉంటారు. ఏమో సార్ నాకేం తెలీదు సారు, ఇక్కడ తనుజ తెలిసి తెలియనట్లుగా మాట్లాడుతుంది. ఏమో కళ్యాణ్కు నీకు మనసులో ఏమున్నదో కళ్యాణ్ మీకే తెలియాలి అంటూ నాగమామ స్టేజ్ పై నుంచి అంటూ ఉంటారు తనుజని.